Welcome to I N B news. రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ అంగడాల పూర్ణచంద్రరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న బీసీ సమన్వయ కమిటీ సభ్యులకు, చైర్మన్లకు, కన్వీనర్లకు, అధికార ప్రతినిధులకు, రాష్ట్ర కో కన్వీనర్లకు, పరంజ్యోతికి, డీజీపీ పూర్ణచంద్రరావుకి, శంకర్రావు వైకేకి, అలాగే రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ, బహుజన సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న కులగణన పోరాటంలో అన్ని సామాజిక వర్గాల నాయకులు, కుల సంఘాల నాయకులు, ఆలోచన పరులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కలిసి కులగణన పోరాటంలో పాల్గొనాలని, ఈ పోరాటానికి ప్రతి ఒక్కరూ ఉద్యమ స్ఫూర్తితో భేదాభిప్రాయాలు లేకుండా అన్ని పార్టీల నాయకులు పాల్గొని కులగణనను సాధించాలని కోరారు. మరియు పద్దెనిమిదో తేదీన అనంతపురంలో జరగబోవు ధర్నాలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను అంగడాల పూర్ణచంద్రరావు, రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ చైర్మన్. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమన్వయ సమన్వయ కమిటీ సభ్యులకు, జిల్లా చైర్మన్లు, కన్వీనర్లకు, రాష్ట్ర అధికార ప్రతినిధులకు, రాష్ట్ర ట్రెజరీకి, అలానే రాష్ట్ర కో కన్వీనర్లకు, పెద్దలు పరంజ్యోతి గారికి, మన డీజీపీ పూర్ణచంద్రరావు గారికి, శంకర్రావు గారికి, వైకే గారికి, అలానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు అందరికీ కూడా, బహుజన సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో, కులగణన పోరాటంలో అన్ని వర్గాల వారు, అన్ని సామాజిక వర్గాల వారు, అలానే అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని పార్టీలలో ఉన్నటువంటి ఆలోచనాపరులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఈ కుల గణన పోరాటంలో పాల్గొవాలని, రానున్న కాలంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఉద్యమ స్ఫూర్తితో తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అన్ని వర్గాల వారు, అన్ని సామాజిక వర్గాల వారు, అన్ని పార్టీల వారు, అలానే అలి అన్ని కుల సంఘాల నాయకులు కూడా అందరూ కూడా పాల్గొని ఉమ్మడిగా ఈ కులగణనని సాధిద్దామని కోరుకుంటూ, రేపు పద్దెనిమిదవ తారీఖు జరగబోయేటటువంటి అనంతపురంలో మహాధర్నాని ఏర్పాటు చేయటమైంది. ఆ మహాధర్నాకి రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ఉన్నటువంటి బీసీ సమన్వయ కమిటీ నాయకులందరూ, అలానే బహుజన సమాజ్ పార్టీ నాయకులందరూ, అలానే బీసీ నాయకులు, వేరే సంఘాల నాయకులందరూ కూడా, అన్ని సంఘాల వాళ్ళు తప్పనిసరిగా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరొక్కసారి ఈ రాష్ట్ర బహుజన, దళిత బహుజన వర్గాలు ఏ అయితే ఉన్నాయో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరికీ కూడా ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.